ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సింధూర మొక్క నాటిన ప్రధాని మోడీ. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీలోని తన అధికార నివాస ప్రాంగణంలో సింధూర మొక్కను నాటారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో భారత్ చేసిన యుద్ధంలో కచ్ ప్రాంతానికి చెందిన వీర మహిళలు తమ పరాక్రమం ప్రదర్శించారు. ఇటీవల తాను గుజరాత్లో పర్యటించిన సమయంలో తల్లులు, సోదరీమణులు కలిసి సింధూర మొక్కను బహుమతిగా ఇచ్చారని, ఈ రోజు ఆ మొక్కను నాటే భాగ్యం తనకు లభించిందని మోడీ పేర్కొన్నారు. ఈ మొక్క భారతదేశ నారీ శక్తి శౌర్యానికి, స్ఫూర్తికి ప్రతీక అని వెల్లడించారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా పుడమిని రక్షించుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేయాలని మోడీ పిలుపునిచ్చారు.